హలో హాయ్ అండి. నిన్న మనం నైట్ డ్యూటీ చేశాము. ఆ తర్వాత మనం ఇప్పుడు చూసుకుంటే మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. నైట్ నిద్ర సరిపోలేదు. వాళ్ళు సండే కదా, సండే ఎట్లా చూద్దాం, ఏమన్నా చూద్దాం, ఫ్లోటింగ్ బాగుంటుంది అని చూసి ఎంచుకున్నాను. వాళ్ళ ఏదో పండగ ఉంది, చూద్దాం వాళ్ళ ఎలా ఉంటుందండి. వాళ్ళ డేట్ చూసుకుంటే మనకి ఇరవై ఎనిమిదో తారీఖు జూలై, ఓకేనా. నిన్న ఎర్నింగ్స్ అయితే అలా జరిగాయి, చూద్దాం వాళ్ళ ఎలా ఉంటుంది ఏంటనేది. మనకి ఎర్నింగ్స్ అయితే బాగా జరుగుతాయండి. బాగా జరిగినా జరిగిపోయినా ఏంటంటే మనకి నెలకి కట్టుకునేది ఉంటాయి అన్నమాట ఈఎంఐ అనేది. మీకు అంతకుముందు చాలాసార్లు వీడియోలో చెప్పాను. మనకి రోజుకి రెండు వేలు సంపాదించినా మనకి ఈఎంఐ వచ్చి రోజుకి వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ పక్కన పెట్టినా మన నెలకి ఎంత అవుతున్నాయి, పది వందలు అవుతున్నాయి. మరి సంపాదించేంత రెండు వేలలో ఐదు వందలు దీనికి పోతాయి. అలాగే ఇంటి ఇప్పుడు ఒకవేళ ఇల్లు ఉంటే ఇక్కడ కిరాయి ఉంటే దానికి దానికి తగ్గట్టు ఆరు వేలు కిరాయి ఉండిద్ది. ఒకవేళ మనం హాస్టల్లో అలా ఉండేటైతే హాస్టల్ తగ్గట్టుగా అమౌంట్ ఉండిద్ది, అది కూడా ఆరు వేలు తక్కువ ఉండదు. ఒకవేళ ఉన్న నాలుగు వేలు ఉండిద్ది, ఆ హాస్టల్ సరిగ్గా ఉండదు, ఓకేనా. మినిమం ఒక ఆరు వేలు వేసుకుందాం. ఇప్పుడు దానికి ఆరు వేలు వేసుకుంటే రోజుకి మనకి రెండు వందలు పక్కన పెట్టుకోవాలి, ఓకేనా. దానికి ఐదు వందలు, దీనికి రెండు వందలు, ఏడు వందలు పక్కన పెట్టుకోవాలి. అంటే మనం సంపాదించిన రెండు వేలు అవుతాయి లేదు కష్టం. ఒకవేళ రెండు వేలు అవ్వాలంటే పెద్ద పెద్ద మంచి రైట్లు పడాలి, అసలు లాంగ్ పడాలి, పన్నెండు గంటలు ఆన్లైన్లో ఉండి చెయ్యాలి, పన్నెండు గంటలు ఆన్లైన్లో ఉన్న గ్యాస్ టైంకు దొరకాలి మనకి. అందుకే ఇప్పుడు ఉన్న ఉన్న ఇప్పుడు ఉన్న సమయంలో రెండు రెండు వేలు అవ్వాలంటే కూడా చాలా కష్టంగా అవుతుంది. మామూలుగా ఓన్ వెహికల్స్ ఉండి పెట్టి అటాచ్ చేసేసిన వాళ్ళకి మామూలుగా నేనేమంటున్నా అంటే అంటే మినిమం పదిహేను వందలు పద్దెనిమిది వందలు అనుకుందాం, అంటే ఏడు వందలు దానికే పోతున్నాయి. ఇంకా వెయ్యి రూపాయలు ఉంటాయి. వెయ్యి రూపాయలు ఏం తీసుకోవాలి, ఇంటి ఖర్చులు తీసుకోవాలి, బండి మెయింటెనెన్స్ తీసుకోవాలి. బండి మెయింటెనెన్స్ కూడా రోజుకి రెండు వందలు పక్కన పెడితే తొమ్మిది వందలు, అంటే మొత్తం కలిపి ఐదు వందలు ఈఎంఐకి, రెండు వందలేమో మనం ఉన్న కిరాయి కానీ సంథింగ్ ఏదైనా కానీ, ఇంకో రెండు వందలేమో బండి మెయింటెనెన్స్కి, రెండు వందలు కాదు మూడు వందలు పెట్టుకోవాలి. ఒకవేళ బండి బాగా ఆ రోజు బాగా తిరిగింది, బాగా గల్లగొల్ల అయిందంటే పదివేలు తీసుకుంటాడు షోరూమ్ అయితే. మామూలుగా ఆయిల్ మార్చేది అయితే ఐదు వందలు, మూడు వేలు నాలుగు వేలు అయిపోయింది అండి తక్కువ తక్కువలో చెప్తున్నా మామూలుగా. అది మామూలుగా దీనికి రెండు వందలు పెట్టుకుందాం అంటే రోడ్ ఫిగర్ ఎట్ట కాదన్నా వెయ్యి రూపాయలు బండి మెయింటెనెన్స్ కానీ. చిన్న ట్రిప్ ఒకటి పడింది తీసుకుందాం, దగ్గరే పడింది ట్రిప్ కావాలని తీసుకున్నాను, ఇక్కడే పడింది మనకి దగ్గరలోనే. ఓకే, ఇది కంటిన్యూ విషయం తర్వాత చెప్తాను మీకు. మీకు రైట్ పడిందని, రైట్ పడింది కూడా రైట్ వాడు క్యాన్సిల్ కూడా చేశాడు. చిన్న ట్రిప్గా పడింది తీసుకున్నాను, ఎందుకంటే టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అంటే మూడు కిలోమీటర్లు మనం వదిలేది. వాడు ఉంది హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఉన్నాడు. మొత్తం రోడ్ ఫిగర్ చూసుకుంటే మూడున్నర నాలుగు కిలోమీటర్లు ఉంటాయి. నాలుగు కిలోమీటర్లకి వంద రూపాయలు వస్తుందని చెప్పి గమనాలు తీసుకున్నాను ట్రిప్, కానీ మనకి వాడు క్యాన్సిల్ చేసుకున్నాడు. అందుకే తీసుకోకూడదు, స్టార్టింగ్ ట్రిప్ మంచి ట్రిప్ తీసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ ట్రిప్ ఇలా పడి క్యాన్సిల్ అయితే ఆ రోజు సరిగ్గా ఉండదని ఒక మైండ్లో అయిపోయింది అనమాట, డిసైడ్ అయిపోయింది అనమాట మనకి. అందుకే ఫస్ట్ ట్రిప్ ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా గమనాలు తీసుకుంటాను, మంచి ట్రిప్ అయితే వదులుకోకూడదు. ఎందుకని తీసుకున్నాను. అది తీసుకుంటే ఏమో చండాలంగా పడింది. ఓకే నీహ పర్వాలేదు, ఇవాళ పండగ కాబట్టి ఫ్లోటింగ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇవాళ తక్కువ చేసేది ఏం లేదు, తక్కువ తక్కువ చేసుకుంటే ఒక పది గంటలు చేస్తాను, అంటే ఇవాళ పన్నెండింటి వరకు చేసి వచ్చేస్తాను అనమాట.
మరి చూద్దాం ఎంత అయితే ఏంటో మనకి తెలియదు. మనకి లాంగ్ ట్రిప్ చేసుకుంటే కాస్త అవకాశం ఉంది, మంచి ట్రిప్ అమౌంట్ కాస్త కమిడిద్ది. చిన్న చిన్న ట్రిప్పులు చేస్తే గ్యాస్కి అయిపోయింది, దానికి గ్యాస్ అయిపోయింది దీనికి మనకి. ఓకే, చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది. ఓకే అండి, నేను ఏం చెప్తున్నా అంటే కొంతమందికి ఇప్పుడు మనం సంపాదించిన సంపాదించిన దాంట్లో రెండు వేలలో మనకి వెయ్యి రూపాయలు గ్యాస్కి పోతే, గ్యాస్కి కానీ సారీ గ్యాస్ కాదు, ఇది బండి ఈఎంఐ కానీ మన బండి మెయింటెనెన్స్ కానీ మా ఉండే కిరాయి కానీ పోతే మళ్ళీ మన నెల నెల ఖర్చులు ఉంటాయి. నెల నెల అంటే మనం బండి రీఛార్జ్, మన ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలి, అదో ఖర్చు. అది ఎట్ట కాదన్నా ప్రతి ప్రతి ఒక్కడికి ఉండేదే అది. ఓకేనా? ఇంట్లో కూడా ఒకవేళ ఒకరు ఉంటే సింగిల్ ఉంటే వాళ్ళ ఖర్చు ఉండిద్ది, ఒక వైఫ్ ఉంటే వాళ్ళ అతను కూడా ఆమె కూడా మనం రీఛార్జ్ చేసుకోవాలి. అలాగే ఇలా ఏముంటుందంటే మనకి మనం సంపాదించిన దాంట్లో ఈ రీఛార్జ్లకి దీనికి దీనికే పోతాయి. ఇంకా మనం hyderabadలో ఉన్నాం కాబట్టి ఇంటికి వెళ్ళేప్పుడు ఫ్యామిలీ ఉంటే ఖాళీగా వెళ్ళాం, ఏదో తీసుకెళ్తాం, చిన్న మాటి పిల్లలకి చిన్న పిల్లలకి ఏదో తీసుకెళ్తాం. ఒక రోజు తీసుకెళ్ళకపోయినా రోజు మా రోజు మంది తీసుకెళ్తాం, లేకపోతే వారానికి రెండు మూడు సార్లు తీసుకెళ్తాం, ఏదో ఒకటి, అదొక ఖర్చు. చెప్తున్నాగా చాలా hyderabadలో డబ్బులు సంపాదించి మిగిల్చుకోవాలంటే చాలా కష్టం. మామూలుగా ఇప్పుడు ఈ రోజుల్లో సొంత బండి తీసుకుని నడపాలంటే ఈఎంఐ కట్టుకోవాలి, ఇంకా వేరే అప్పులు కట్టుకోవాలంటే చాలా కష్టం అండి, నడపలేం అది. ఓకేనండి, ఇప్పుడు చూద్దాం. ఇవాళ స్టార్ట్ చేసాం, టూ ఫార్టీ టైం అవుతుంది. దగ్గర పది కిలోమీటర్లు దిగాను. మంచిగా ట్రిప్ పడింది ఒకటి తీసుకుందాం. ఒకటి ట్రిప్ పడింది ఒకటి. ఈ ట్రిప్ మనకు దొరికింది కష్టమే, పర్వాలేదు, ఈ ట్రిప్ దొరికింది. చూద్దాం ట్రిప్, ఓకేనా? చేసి మళ్ళీ చెప్తాను కంటిన్యూ ఎంత వచ్చిందండి అనేది. ఈ ట్రిప్ కూడా ఉండిద్దో క్యాన్సిల్ చేసిద్దో తెలియదు మళ్ళీ, ఎందుకంటే ఒకసారి ట్రిప్ క్యాన్సిల్ అయిన తర్వాత ఏంటంటే మైండ్ ఆటోమేటిక్గా పాడైపోతుంది అనమాట మనకి. చూద్దాం, ఓకేనా? చూద్దాం ఈ ట్రిప్ ఏంటో చెప్తాను మీకు, ఓకేనా? Bye bye. మూడు ట్రిప్పులు పడ్డాయి, చిన్న ట్రిప్పులు రెండు పడ్డాయి అనమాట. ఉప్పల్ ఒకటి ఉప్పల్ దాకా పడింది బడంపేట నుంచి, ఒకటేమో ఉప్పల్ నుంచి మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది అనమాట. రెండు ట్రిప్పులు పడ్డాయి. మన స్టేషన్ కాడ వెయిట్ చేస్తున్నాను, మనం చూద్దాం ఎలా ఉంది. వాళ్ళ స్టేషన్ కాడ ఉందాం, రైల్వే స్టేషన్ కాడ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాడ ఉన్నాను. ఇది పడింది, స్టేషన్ కాడ పడింది అనమాట, రాగిమెట్ల. ఇది తొమ్మిది కిలోమీటర్లకి నూట ఎనభై ఐదు రూపాయలు ఇచ్చాడు మనకి. ఇది పదిహేను కిలోమీటర్లకి రెండు ముప్పై రెండు రూపాయలు ఇచ్చాడు. ఇదే టూ ఫార్టీ స్టార్ట్ చేసామన్నమాట. రెండు ట్రిప్పులు ఇప్పుడు దాకా రెండు ట్రిప్పులు అయ్యాయి మనకి. గ్యాస్ అయితే మనకి దగ్గర దగ్గర నలభై కిలోమీటర్లు కాలింది. అంతకుముందు ఒక పది కిలోమీటర్లు కాలింది నేను గ్యాస్, ఎందుకంటే మనం బాలాపూర్ సైడ్ పోయి గ్యాస్ వేయించాం. చూసుకుంటే కొండపల్లిలో ఉన్నాను. ఇక్కడ మామూలుగా హఫీజ్పేటలో ఇక్కడ గ్యాస్ పెట్టడానికి వస్తే అక్కడ అది బ్రిడ్జి డౌన్ దిగగానే లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, అక్కడ క్యూ ఎక్కువని చెప్పి వాళ్ళు పంపించేశారు. పోలీసులు తీసేసి ముందుకెళ్ళిపోమన్నారు. సెక్యూరిటీ అదే ఉంటారు కదా పోలీసులు, ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పి అందరూ తొందరని తోలేస్తే ఇక్కడ వచ్చారన్నమాట. ముందుకు వచ్చాం. ఇప్పుడు గ్యాస్ పట్టిస్తాను అనమాట. ఇక్కడ ఇప్పుడు దాకా మనకి గ్యాస్ లేదు. గ్యాస్ దొరికితే కాస్త మనకి ప్రస్తుతానికైతే మనకి నూట నలభై రెండు రూపాయలు నూట నలభై రెండు కిలోమీటర్లు తిరిగింది. ఇంకా నూట ఇంకా యాభై కిలోమీటర్లు తిరగడానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే మళ్ళీ మధ్యలో మళ్ళీ పట్టేయాలంటే కష్టం. అందుకే ఒకసారి పట్టిస్తే పని అయిపోయింది కానీ చెప్పి పెట్టించుకున్నాను. చూడండి ఇవాళ మొత్తం నేను చేసిన ట్రిప్పులు మీకు చూపిస్తాను. మనకి స్టార్టింగ్ ట్రిప్ ఈ పడింది, ట్రిప్ పడిందండి, ఓకేనా? ఇది ఫస్ట్, సెకండ్ ట్రిప్, ఇది థర్డ్, ఇది క్యాన్సిల్ అయిపోయింది. ఇది ఫోర్త్ ట్రిప్ అన్నమాట, ఓకేనా? ఇది ఫిఫ్త్ ట్రిప్ మనకి.
ఆ తర్వాత లాస్ట్ ట్రిప్ ఇది సిక్స్ ట్రిప్ అనమాట. మొత్తం ఆ ట్రిప్పులు చేశాను ఇవాళ. ఓకేనా? మనకి గ్యాస్ అయితే ఇదిగో మొత్తం కలిపి నూట నలభై రెండు కాలింది. ఇప్పుడు ఏమో గ్యాస్ పెట్టడానికి గ్యాస్ స్టేషన్లో నుంచున్నాను. ఇవాళ టూ లైన్స్ పెట్టారు ఇక్కడ ఒకేసారి. చూద్దాం ఇవాళ ఎంత అవుతుంది అంటే టైం చూసుకుంటే మనకి టైం తొమ్మిది అవుతుంది. ఓకేనా? చూద్దాం ఇవాళ ఎంత ఉండిద్దో. మనం టైం చూసుకుంటే దగ్గర దగ్గర టైం టైం మనకు మూడు అవుతుంది. ఇప్పటికి వాళ్ళు నేను క్లోజ్ చేశాను. ఇప్పటికి చూడండి మొత్తం ఎన్ని ట్రిప్ చేశాను చూపిస్తాను ఒకసారి. ఒకటి, ఓకేనా, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. మొత్తం పద్నాలుగు ట్రిప్పులు చేశాను. ఇప్పుడు టైం చూసుకుంటే మూడు అవుతుంది. ఇప్పుడు క్లోజ్ చేశాను. మనం ఇంకా ఎల్బీ నగర్ రూట్లో గ్యాస్ పెట్టడానికి వచ్చాం. ఇది పట్టించిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. చూద్దాం. మనకైతే ఇదిగో లైన్ ఇలా ఉంది. నా బండి అయితే నా ముందు దగ్గర ఒక ఆరేడు బండ్లు ఉన్నాయి. అది అయిపోతే మందే. ఓకేనా? ఇప్పుడైతే మనకి గ్యాస్ ఇదిగో నాలుగు పాయింట్లు మిగిలాయి. ఇప్పుడు మన దగ్గర దగ్గర ఐదు వందల కా ఐదు వందలు పట్టొచ్చు, ఐదు యాభై పట్టొచ్చు, నాలుగు యాభై పట్టొచ్చు. ఓకేనా? రౌండ్ ఫిగర్ వెయ్యి రూపాయలు వేసుకుందాం. మనం ఏం చేద్దామంటే రౌండ్ ఫిగర్ మొత్తం వెయ్యి రూపాయలు చేసుకుందాం. గ్యాస్కి వెయ్యి రూపాయలు పక్కన పెట్టేసి వాళ్ళ మొత్తం అమౌంట్ ఎంత అయిందో కొలుద్దాం, చూద్దాం. మళ్ళీ లెక్కేసి ఆ అమౌంట్లోంచి మనం ఇప్పుడు గ్యాస్ అమౌంట్ వెయ్యి రూపాయలు తీసేద్దాం రౌండ్ ఫిగర్గా. ఓకేనా? రౌండ్ ఫిగర్ తీసేస్తే మనకి ఎంత మిగిలిందో అమౌంట్ తిక్కిలి వచ్చింది అనమాట. వాళ్ళ సండే అయినా మనకి ట్రిప్పులు పడుతున్నాయి, కానీ ఆ ట్రిప్ తీసుకుందాం లేదా అన్నప్పుడల్లా వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. అది సంగతి. శనివారం శని సండే కన్నా మన శనివారం బాగా నడిచింది. ఓకే, ఇప్పుడు చూద్దాం, లెక్కేసి చూద్దాం మొత్తం ఎంత అయితే చెప్తాను చూడండి. ఒకసారి లెక్కేద్దాం చూడండి. టోటల్ అమౌంట్ చూసుకుంటే మనకి మూడు వేల రెండు వందల చిల్లర అయింది. రౌండ్ ఫిగర్ చూసుకుంటే మూడు వేల రెండు వందలు. గ్యాస్కి వెయ్యి రూపాయలు తీసేస్తే మనకి రెండు వేల రెండు వందలు. మనం ఆన్లైన్లో ఉంది దగ్గర దగ్గర పాతొక్క మూడింటి కాడ నుంచి ఇప్పుడు దాకా ఆన్లైన్లో ఉన్నాం. అంటే ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఆన్లైన్లో మనం ఉంటే పని చేస్తే పద్నాలుగు ట్రిప్ చేస్తే మనకి మిగిలింది రెండు వేలు. అది సంగతి. అలా ఉందండి పరిస్థితి. లేదు బిజినెస్ సరిగా లేదు. చెప్పాక ఎప్పుడో ఒకసారి లాటరీ టికెట్ లాగా పెద్ద పెద్ద ట్రిప్పులు మంచి ట్రిప్పులు పడి పడితే ఆ రోజు అలా ఉండిద్ది అనమాట. ఈ రోజు నాకు సరిగ్గా జరగకపోవచ్చు, కానీ వేరే వాళ్ళు బాగా జరిగి ఉండొచ్చు. అదే నిన్న నాకు బాగా జరిగింది, ఇవాళ సరి ఇవాళ మధ్య అమౌంట్ మామూలుగా మాదిరి జరిగింది రెండు వేలు. అది సంగతి. అంతే, ఎప్పుడు ఒకేలా ఉండదు అనమాట బిజినెస్, అప్పుడు అలా అవుతూ ఉండిద్ది. ఓకే అండి, ఇవాళ అయితే లెక్క మనకి ఇది. మళ్ళీ డేట్ చూసుకుంటే మనకి ఇరవై తొమ్మిది తారీఖు. చూద్దాం వాళ్ళ మధ్యాహ్నం ఎలా ఉండిద్దో. ఇది ఇరవై ఎనిమిది మధ్యాహ్నం మొదలుపెట్టి ఇప్పుడు దాకా చేస్తే మనకి అమౌంట్ ఇది ఎంత అయిందో మన మనకి.
ఓకే, ఇంతవరకు అయితే క్లోజ్ అయిపోయింది. నిన్న ఎయిర్పోర్ట్ ట్రిప్పులు చేశాను, అది కాకుండా నిన్న లాంగ్ ట్రిప్పులు రెండు పడ్డాయి వెయ్యి రూపాయలు. అంది కాస్త డబ్బు అమౌంట్ కాస్త నిన్న కనబడింది. ఇవాళ అయితే అమౌంట్ పెద్దగా అయినా నాకు కనబడలేదు. పెద్ద ట్రిప్పులు కూడా పెద్ద చేసింది లేదు. నాలుగు నాలుగు రెండు ట్రిప్పులు రెండు రెండు చేసే అంతే, అంత మించి పెద్ద చేసింది లేదు. ఎయిర్పోర్ట్ వాళ్ళ ఎయిర్పోర్ట్ ట్రిప్ ఒక ట్రిప్ కూడా చేయలేదు నేను. మామూలుగా అయితే సండే రోజు ఎయిర్పోర్ట్ ట్రిప్ తప్పకుండా తక్కువలో తక్కువ రెండు ట్రిప్పులు చేస్తాను. అలాంటిది ఒక ట్రిప్ కూడా చేయలేదు వాళ్ళ, అందుకే అమౌంట్ కనబడలేదు నాకు. ఓకేనా, ఉంటారండి. ఓకే బాబాయ్. మనకైతే పది వాళ్ళు చేసింది మొత్తం పద్నాలుగు ట్రిప్పులు, పన్నెండు గంటలు ఆన్లైన్లో ఉండి చేస్తే మనకి మూడు వేల రెండు వందలు మిగిలితే దాంట్లో వెయ్యి రూపాయలు గ్యాస్ తీసేస్తే మనం మిగిలింది రెండు వేలు రెండు వందలు. మూడు వేల రెండు వందల్లో వెయ్యి రూపాయలు గ్యాస్ తీస్తే మనం మిగిలింది రెండు వేల రెండు వందలు అనమాట. ఓకేనా, ఉంటారండి, బాబాయ్ అండి. ఈ రెండు వేల రెండు వందలు మనకేం రావు, దాంట్లో మనకి ఈఎంఐ తీసేసి, మనకి మెయింటెనెన్స్ బండి మెయింటెనెన్స్ తీసేసి, తర్వాత మనం ఉంటున్నాం కిరాయి తీసేసి, తర్వాత ఖర్చులు మొత్తం తీసేసి దాంట్లో మిగిలింది ఏం ఉండదు. మామూలుగా మెయింటెనెన్స్, ఇంటి కిరాయి, రెంటు ఇది కంపల్సరీ కాబట్టి, తర్వాత మెయింటెనెన్స్, తర్వాత మనకి ఈఎంఐ, ఈ అంతవరకు మనం పక్క తీసి పెట్టినా వెయ్యి రూపాయలు పోతే మనకు మిగిలింది వెయ్యి రూపాయలు. ఆ వెయ్యి రూపాయల్లో మనకి ఏముండిద్ది చెప్పా కదా, తర్వాత ఛార్జింగ్లు అని, ఇంటి ఖర్చులు అని, అవి కాకుండా విడిగా అప్పులు ఉంటాయి కదా కట్టుకుని, అవి అని ఇవి అని చాలా ఉంటాయి కదా, అవి ఇంకేం మిగలదు మనకి. ఏదో అనుకుంటాం రెండు వేలు మిగిలింది, వాళ్ళు మూడు వేలు మిగిలింది, అసలు మిగిలిన మిగిలిన అమౌంట్ అనేది మనం లెక్కలా లెక్కేస్తామంటే మనకు అప్పులు గిప్పులు కట్టేసి మొత్తం తీసిన తర్వాత మనం మిగిలి మిగిలిద్ది కదా, అది అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్ యాభై వంద రెండు వందలు ఇవే ఉంటాయి, ఇవే మనకు మిగిలేవి. ఆ అమౌంట్తోనే మనం మనకి కంట మన కంటి ఏం కనబడిద్ది అంటే రెండు వేలు మూడు వేలు ఇవాళ సంపాదించాం అనుకుంటాం, కానీ లాస్ట్ లెక్కేసుకొని ఈఎంఐలు ఈఎంఐలు మొత్తం తీసి పక్కన పెట్టేస్తే మనకి అసలు ఏ అమౌంట్ ఏం మిగలదు. పైగా మనకే ఒకసారి ఏమో ఆ రోజు మాకు మైనస్ అయిద్ది మనకి, రెండో రోజు చేసుకున్న దాన్ని అది కవర్ అయిపోద్ది, మళ్ళీ రెండో రోజు కాస్త ఎక్కువ చేసుకుంటే అది కవర్ అయిపోద్ది, లేకపోతే ఇలాగ నడుస్తుండేది అనమాట. ఓకేనండి, ఎనీథింగ్ ఏదైనా సరే ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా మనం డిసప్పాయింట్ చేసినటువంటిది మనకి ఏదో వాళ్ళు జరిగిందిగా. దేవుడు మనం ఏమంటామంటే ఇంకా దేవుడి దయ వల్ల మనకి వచ్చిన దాంతో సంతృప్తిపడాలి. కొంతమందికి వాళ్ళ అంత అమౌంట్ కూడా అయి ఉండదు, కొంతమందికి ఉన్న దాంట్లో సంతోషపడితేనే జీవితం బాగుంటుంది, ప్రశాంతంగా జరిగిద్ది అనమాట. ఓకేనా, ఉంటానండి.